అందరికీ నమస్కారం అండి. నా పేరు కోనపుల శ్రీలలిత. ఈరోజు నేను కృష్ణుడి మీద పాట పాడుతున్నాను. చూడుమా కృష్ణుని సతులారా, సుందరమూర్తిని కనులారా. చూడుమా కృష్ణుని సతులారా, సుందరమూర్తిని కనులారా. నందుని సుతుడట బృందకు విభుడట, వెన్నుని సముడట వెన్న దొంగయట. నందుని సుతుడట బృందకు విభుడట, వెన్నుని సముడట వెన్న దొంగయట. చిన్నతనంబున ఎన్నెన్నో మాయలు నేర్చిన వాడట నీతిమంతుడట. చిన్నతనంబున ఎన్నెన్నో మాయలు నేర్చిన వాడట నీతిమంతుడట. చూడుమా కృష్ణుని సతులారా, సుందరమూర్తిని కనులారా. కుబ్జకు రూపమునిచ్చిన వాడు, కువలాయమ్మును కూల్చిన వాడు. కుబ్జకు రూపమునిచ్చిన వాడు, కువలాయమ్మును కూల్చిన వాడు. క్రూరుడు కంసుని కూల్చగా వచ్చిన గోపబాలకుని గోవింద రూపము. క్రూరుడు కంసుని కూల్చగా వచ్చిన గోపబాలకుని గోవింద రూపము. చూడుమా కృష్ణుని సతులారా, సుందరమూర్తిని కనులారా. మధురా నగరికి మమ్మేల వచ్చిన మాధవుండటయ్యి యాదవ సౌరి. మధురా నగరికి మమ్మేల వచ్చిన మాధవుండటయ్యి యాదవ సౌరి. పూల దండల పూజలు సేయగ పన్నీటి జల్లులు పై చిలుకరించి. పూల దండల పూజలు సేయగ పన్నీటి జల్లులు పై చిలుకరించి. చూడుమా కృష్ణుని సతులారా, సుందరమూర్తిని కనులారా. చూడుమా కృష్ణుని సతులారా, సుందరమూర్తిని కనులారా. ధన్యవాదములండి.